ఉయ్యాలో,
చెల్లెల చెల్లెలా ఉయ్యాలో నా ముద్దు చెల్లెలా ఉయ్యాలో,
అమ్మ నాన్నకు మొక్కి ఉయ్యాలో, గడప దాటవమ్మ ఉయ్యాలో,
అమ్మ నాన్నకు మొక్కి ఉయ్యాలో గడప దాటవమ్మ ఉయ్యాలో.
అత్తగారింటిలో ఉయ్యాలో.
జై తెలంగాణ,
మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన అందరికీ ఆత్మీయులైనటువంటి కవితక్క గారు విచ్చేసారు. గట్టిగా మనం అందరం చప్పట్లతో గట్టిగా స్వాగతం పలుకుదాం. జై కవితక్క,
జై కవితక్క,
జై కవితక్క,
జై కవితక్క,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై కేసీఆర్.
జై కేసీఆర్.
అదిగదిగో అర్రా అదిగదిగో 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 వస్తున్నాదో వస్తున్నాదో మన అక్క కవితక్క.
వస్తున్నాదో వస్తున్నాదో
అదిగదిగో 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 వస్తున్నాదో వస్తున్నాదో మన అక్క కవితక్క.
అదిగదిగో అదిగదిగో వస్తున్నాదో వస్తున్నాదో మన అక్క కవితక్క.
మరి ఇప్పుడే మన కార్యక్రమానికి, ధర్నా కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు మన తెలంగాణ ఆనిముత్యం, మన తెలంగాణ ఆడిబిడ్డ మరి కవితక్క గారు విచ్చేసారు. గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం, గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం చెప్దాం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ,
జై జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై జై తెలంగాణ,
జై కవితక్క,
జై జై కవితక్క,
జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, దర్వైర తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, దరువైన తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, దర్వైర తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, దరువైన తెలంగాణ.
తెలంగాణ అభివృద్ధిని ఏనాడు కోరుకొని కాంగ్రెస్ పార్టీ దుష్ట కుయుక్తులలో భాగంగా ఇవాళ కాళేశ్వరం మీద కమిషన్ ఏర్పాటు చేయడాన్ని కేంద్రానికి రాయడం కానీ, ఇవాళ కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి తెలంగాణ వినీల ఆకాశంలో సూర్యుడంతటి మహనీయుడు మహానుభావుడు అయినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారి మీద వారి ప్రతిష్టను దిగజార్చాలని, మసకబార్చాలనే దురుద్దేశంతో పెట్టిన ఈ కమిషన్ను కానీ వారు ఇచ్చినటువంటి నోటీసులను కానీ వ్యతిరేకిస్తూ, నిరసిస్తూ ఇవాళ తెలంగాణ జాగృతి ఈ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిర్వహిస్తున్నటువంటి మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ వాదులకు, తెలంగాణ జాగృతి కార్యకర్తలందరికీ కూడా వేదిక సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నది. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఈ తెలంగాణ మహోన్నత ఉద్యమం ఏదైతే అరవై ఏళ్ల పాటు సాగుతూ వచ్చిందో దానికి కొనసాగింపుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ కష్టాలనైతే ఈ ప్రాంతం యాభై ఏళ్ల పాటు చవిచూసిందో దానికి జవాబుగా నెర్రెలు బారిన బిళ్లలో సాగునీళ్లు రావాలన్న ఉద్దేశంతో, ఎండిన మన గొంతులు తడారాలన్న ఉద్దేశంతో ఈ తడారిన గొంతులలో తడిపేందుకు కాళేశ్వరం నీళ్లను అపర భగీరథుడా మన బీళ్లకు మళ్లించినటువంటి మహనీయుడు కేసీఆర్ గారైతే ఇవాళ కోటి ఎకరాల మాగాణం లక్ష్యంతో తెలంగాణ వ్యాప్తంగా అనేక సాగునీటి ప్రాజెక్టులను మనం పూర్తి చేసుకుంటూ ఉన్నాం. మన చెరువులను బాగు చేసుకున్నాం, మన యువతకు ఉద్యోగాలు ఇచ్చుకున్నాం, మనం యూనివర్సిటీలు నెలకొల్పుకున్నాం, మనకు వైద్యం దక్కాలన్న ఉద్దేశంతో వాడవాడన హాస్పిటళ్ళు పెట్టుకున్నాం, బస్తీ దవాఖానాలు పెట్టుకున్నాం, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు పెట్టుకొని దేశంలో ఎక్కడా లేనట్టుగా ఒక చిన్న రాష్ట్రమైనటువంటి తెలంగాణ ఇవాళ ప్రతి జిల్లా లోపల కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఇన్ని రకాలుగా ఈ గడ్డను మనం కాపాడుకుంటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఉద్యమ నాయకుడు, రాష్ట్రోద్యమ అభివృద్ధి ప్రదాత అయినటువంటి కేసీఆర్ గారిని